Hi hello welcome to H S B news. నేను మీ దాస్యం గౌతమి. ఈరోజు మనం హన్మకొండ జిల్లా శాయంపేట మండలం గ్రామం వచ్చేసి పెద్ద కోడెపాక అండి. ఇక్కడ కాంగ్రెస్ అభ్యర్థిగా దీనా ప్రభాకర్ గారు గెలవడం జరిగింది. వారితో మాట్లాడే ప్రయత్నం చేద్దాం. మేడం నమస్కారం అండి.
నమస్కారం అండి.
మీ గ్రామంలో రోడ్లు, డ్రైనేజీ, పారిశుద్ధ్యం ఇవన్నీ కార్యాచరణ ఎలా ఉంది?
వీధి లైట్ల సమస్య ఉన్నది, ఆ రోడ్డు సమస్య ఉన్నది, డ్రైనేజీ సమస్యలు ఉన్నాయి. సీసీ కెమెరాలు పెట్టిద్దాం అనుకుంటున్నాం. ఊరు బాగు చేయాలని ఆశిస్తున్నా.
మేడం, మీ గ్రామంలో ప్రజలకు ఎలా రక్షణ కల్పిస్తారు? అలాగే ఈ మహిళలకు కూడా ఎలా ఎలాంటి రక్షణ కల్పిస్తారు?
సీసీ ఫుటేజ్ పెట్టిస్తాను, సీసీటీవీలు పెట్టిస్తాను. మహిళలకు ఏం కాకుండా నేను దగ్గరుండి చూసుకుంటా. ఇచ్చిన హామీలు కూడా నెరవేరుస్తా.
సర్పంచ్ భర్త గారు మంద ప్రభాకర్ గారు కూడా మనకు అందుబాటులో ఉన్నారు. మరి గ్రామం గురించి మేడం కంటే ఎక్కువ సార్కే బాగా తెలుసు. ఒకసారి ఆయన మాటల్లో కూడా అడిగి తెలుసుకుందాం. ప్రభాకర్ గారు నమస్కారం అండి.
నమస్కారం అండి.
మరి ప్రజల్లో ఏమేమి సమస్యలు ఉన్నాయి, గ్రామానికి ఏమేమి వసతులు కావాలో ఎక్కువగా మీకు కూడా తెలిసే ఉంటుంది. మరి చెప్పండి, ఎలాంటి సమస్యలు ఉన్నాయి మీ గ్రామంలో?
ఆ గ్రామంలో అండి చాలా సమస్యలు ఉన్నాయండి. కొన్ని నీటి సమస్యలు ఉన్నాయండి, కొన్ని కరెంటు సమస్యలు ఉన్నాయి, తర్వాత డ్రైనేజ్ సమస్యలు ఉన్నాయి, రోడ్డు సమస్యలు ఉన్నాయండి. ప్రధానంగా మనకి అంటే నవ్వులకుంట రోడ్డు నుంచి వెళ్ళి జోగంపల్లికి వచ్చే రోడ్డు అండి, మెయిన్ రోడ్డు, ఆ సమస్య ఉన్నది. అది మధ్యలో ఇప్పుడు ఎమ్మెల్యే గారి సహకారంతో డబుల్ రోడ్డు పడుతున్నదండి. దాన్ని చేయడానికి మేము సిద్ధంగా ఉంటామండి. రెండోదండి ఆయకట్టు సమస్యలు ఉన్నాయండి. ఆయకట్టు సమస్యలు అంటే ఇక్కడి నుంచి సావరం సమస్యలు అవి. ఇక్కడి నుంచి వెళ్ళి మనం వెంకన్న బావి నుంచి వెళ్ళి అది తర్వాత అక్కడికి కొప్పుల రోడ్డు వరకు అండి ఆ సమస్యలు ఉన్నాయి అక్కడికి. అది రోడ్డు సమస్యలు ప్రజలు ఇబ్బంది పడుతూ ఉన్నారు. యూరియా బత్తాలు తీసుకుపోవాలన్నా, తర్వాత నారు తీసుకుపోవాలన్నా, ప్రజలు నడవాలన్నా, నాటేయడానికి పోవాలన్నా అక్క చెల్లెళ్ళు వాళ్ళు చాలా ఇబ్బంది పడుకుతూ పడుకుంటూ లేసుకుంటూ పోయి వస్తున్నారండి. అది ప్రధానమైన సమస్య ఉన్నదండి అక్కడికి. అది మాత్రం మేము ఇప్పుడు అది ప్రధానమైన సమస్య, అది మా సమస్యల్లో ప్రధానమైన సమస్య. రెండవదండి ఇంకోటిదండి, ఇక్కడికి మాకు మనకి బొగుడ రోడ్డు ఉందండి. అది ఎక్కడి నుంచి వెళ్ళి అండి మాకు జనార్దన్ ఇంటి దగ్గర నుంచి వెళ్ళి మాకు ఎక్కడికి కుప్పలకు పోయే రోడ్డు ఒకటి కొత్త రోడ్డు పడుతున్నదండి. ఆ కొప్పుల రోడ్డు వరకు కూడా పెద్ద ఇబ్బంది ఉంది, ప్రజలు పోవాలన్నా ఇబ్బంది పడుతూ ఉన్నారు. అది కూడా పొలం పొలాని కోసమే. అది ఉన్నాయండి ప్రధానమైన సమస్యలు. దాంతోపాటు ప్రధానంగానండి ఇక్కడ మనకి మంద రాజమౌళి ఇంటి దగ్గర నుంచి వెళ్ళి మంద మొగిలి ఇంటి ఇంటి వరకు వ్యవసాయ భూముల కాడికి పోవడానికి చాలా ఇబ్బందిగా ఉందండి. అదొక సమస్య ఉందండి. ప్రధానంగా మళ్ళీ మేము చూసుకుంటా అండి ఇప్పుడు ఇది అది మనకు మైదంకుంట రోడ్ అండి అది. ఇక మళ్ళీ మేడం మాకు ఆ గోవిందపూర్ నుంచి వెళ్ళి మాకు ఇట్లా ఈ రకంగా చూసుకుంటాం మేడం, మన సబాసి రాజమల్లు అంటే ముందు అక్కడి నుంచి వెళ్ళి మాకు పోవడానికి అంటే మేడం అది బ్యాంకింగ్ అంటే ఎస్ఆర్ఎస్పి బ్యాంకింగ్ నుంచి రోడ్డు మాకు చాలా ఇబ్బందిగా ఉందండి. అదొక సమస్య ఉంది మేడం మేడం మాకు. తర్వాత ఇంకోటి మాకు కుడి చెరువు అంటే గుడి చెరువు అంటారు మేడం, అది దాటడానికి అక్కడ మాకు ఒక వంతెన కావాలి. ఆ వంతెన మేడం అది కూడా వేయడానికి మాకు ప్రధానమైన సమస్య. రెండోదండి, ఇప్పుడు మేము ప్రధానంగా రాజరాజేశ్వరి ఒకటి మా దగ్గర పురాతనమైనది కాకతీయుల నాటి నుంచి పదకొండు వందల అప్పుడు ఉన్న అప్పటి నుంచి వెళ్ళండి ఆ ఏళ్ళ నాటి నుంచి ఉన్నటువంటి పురాతనమైన దేవాలయం అండి. అది ఈరోజు మొత్తము అది శిథిలానికి గురైందండి. ప్రధానంగా దాన్ని కూడా అది దాన్ని రిపేర్ చేసి గతంలో ఎలాగుందో అలాగా కోనేరు కానీ తర్వాత రాజరాజేశ్వరి దేవాలయానికి శివాలయానికి మేము దాన్ని బాగు చేయాలని ప్రధానంగా ప్రజల వాళ్ళందరి ఆశ అండి. అది దాన్ని కూడా చేయాలనేది ముందు చేస్తామనేది కూడా అనుకుంటున్నామండి దాన్ని మేము.
ప్రభాకర్ గారు, చివరకు మీ గ్రామ ప్రజలకు ఎలాంటి సందేశాన్ని ఇస్తారు?
మేడం, మా గ్రామ ప్రజలకు ప్రధానమైన సందేశం ఏమిటంటే, నన్ను నేను ఒక నీతి నిజాయితీగా తాడిత పీడిత బడుగు బలహీన వర్గాల కోసం పనిచేయాలనుకున్నాను మేడం. చాలా రోజుల నుండి చాలా కాలం నుండి నేను గ్రామానికి సేవ చేయాలనుకున్నాను మేడం. నన్ను ఒక సర్పంచ్గా కనుక ప్రజలు గెలిపిస్తే నేను ఈరోజు దళిత బహుజనుల కోసం, దళిత వాదం కోసం, తాడిత పీడిత బలుగు బలహీన వర్గాల కోసం పనిచేయాలనుకున్నాను మేడం. అందులోనే మేడం దేవుడు నాకు కరుణించి ప్రధానంగా ఈ గ్రామ ప్రజలు నా నమ్మకాన్ని, నా మంచితనాన్ని, నా నమ్మకాన్ని నిజం చేయడానికి నన్ను ఎన్నుకున్నందుకు నా ప్రజలకు, ప్రతి ఒక్కరికి కూడా నేను ఒక్కొక్కరికి నా ప్రజల ఓటరుకు నేను నా ప్రజలకు ఓటరుకు సామాజిక వందనాలు తెలియజేస్తున్నాను మేడం. ప్రధానంగా మేడం మేము ఐదుగురు సభ్యులము, ఐదుగురు ఐదుగురు సభ్యులము అంటే పోటీ పోటీదారులు ఉన్నాం మేడం. ఐదుగురు పోటీదారుల్లో నాది ప్రధానంగా మేడం నాది ఒక పర్సు గుర్తు, అది లేడీ పర్సు గుర్తు మేడం నాది. చివరికి నోట మీద ఉంటుంది, ఆరవది నూట ఐదవది పర్సు. నా మీద ఉన్న నమ్మకంతో, నా మీద ఉన్న అభిమానంతో ఊరును బాగు చేస్తారని నమ్మి మేడం వాళ్ళు నాకు ఐదో పర్సు సీరియల్ నెంబర్ ఐదు మీద నన్ను ఓటేసి నాలుగు వదిలేసి ఐదు దాని మీద నాకు ఓటేసినందుకు నేను వాళ్ళ కృతజ్ఞతలు చెప్తున్నా. ప్రధానంగా మేడం వాళ్ళకు పేరు పేరున వందనాలు చెప్తున్నా. వాళ్ళు నన్ను గెలిపించినందుకు నా చివరి వరకు నా రక్తం బొట్టు ఉన్నంత వరకు కూడా ఈ ఊరికి నేను నీతి నిజాయితీగాను లంచం తీసుకోకుండా నా యొక్క ఆశయాన్ని ముందుకు తీసుకుపోయి వాళ్ళందరికీ ఒక కన్న కొడుకులాగా, వాళ్ళొక వాళ్ళకు బిడ్డలాగా, వాళ్ళకు ఒక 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 జీతగానిలాగా వాళ్ళకు నేను పనిచేస్తానని నేను హామీ ఇస్తున్నాను మేడం. హామీని నేను నెరవేర్చుకుంటాను నేను మేడం. ప్రధానంగా ప్రధానంగా మేడం నేను వాళ్లకు నేను ఐదు సంవత్సరాలు కాకుండా పదవులు లేకున్నా కూడా నేను ఈ ఈ విధంగా నేను ప్రజల కోసం నిత్యం ప్రజల్లో ఉండి అంబేద్కర్ చెప్పిన విధంగా ప్రజల్లో ఉండి ప్రజల కోసం పనిచేస్తేనే వరకు నాయకుడు అవుతాడు, అంతే తప్ప అయినా వాళ్ళకి మనం ఇచ్చేది ఏం లేదు మేడం. వాళ్ళ కరెంట్ ఉందా లేదా, వాళ్ళకు నీళ్ళు వస్తున్నాయా లేదా మేడం, వాళ్ళకు మేము తిండి పెట్టడం కాదు మేడం, వాళ్ళకున్న సమస్యలు ఊర్లో ఉండాలి మేడం. వాళ్ళకున్న సమస్య పోలీసు సమస్య కానీ మండల సమస్య కానీ రేపు కలెక్టర్ పోవాలన్నా కానీ ఆర్టీఓ దగ్గర పోవాలన్నా కూడా ఎలాంటి సమస్యలు ఉంటాయి మేడం, అవి ప్రజల కోసం నేను ముందుండి ఎలాంటి లంచం తీసుకోకుండా వాళ్ళ కోసం తీసుకుపోయి తీసుకొచ్చి వాళ్ళ గ్రామానికి సేవ చేసి నా వంతుగా తర్వాత ప్రభుత్వం నేను ఒక అధి అధికార పార్టీలో ఉన్నాను. నా పైన మా తండ్రిలాగా నా ఎమ్మెల్యే సత్య గండ్ర సత్యనారాయణరావు ఉన్నాడు. ఇక్కడ నేను ఒక సర్పంచ్గా ఉన్నాం. నేను ప్రజలకు ఏది కావాలన్నా మేడం నాకు ప్రభుత్వం నుంచి నిధులు తెస్తాను. ప్రధానంగా గ్రామ పంచాయతీ నుంచి ఉన్న నిధులతోని నేను గ్రామాన్ని అభివృద్ధి చేసి నేను ప్రజలకు ఇచ్చిన హామీలను నెరవేర్చుకుంటానని నేను ప్రధానంగా నేను నా సవినయంగా నేను కోరుకుంటున్నాను మేడం.
ఎంత మెజారిటీ గెలుపొందారు సార్?
మేడం మేడం ప్రజలు నన్ను నమ్మి నాకు ప్రజలు నన్ను సర్పంచ్గా నాలుగు వందల ముప్పై నాలుగు ఓట్లతోని నన్ను ప్రజలు గెలిపించారు మేడం.